మూర్ఖుని మెప్పించడం అసాధ్యం అనే విషయాన్ని కవి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. మకర ముఖాంతరస్థమగు మానికమున్ పెకలింపవచ్చు పాయక చలదూర్మికానికరమైన మహోదధి దాటవచ్చు మస్తకమున పూవుదండవలె సర్పమునైన భరింపవచ్చు మచ్చిక ఘటించి మూర్ఖజన చిత్తము తెల్ప అసాధ్యమేరికిన్. మొసలి నోటిలో ఉన్న రత్నాన్నైనా ప్రయత్నించి బయటకు తీయవచ్చు. నిరంతరము పైకి ఎగసే పెద్ద అలలు గల సముద్రాన్నైనా దాటవచ్చు. పామునైనా పూదండవలే తలపై ధరింపవచ్చు. కానీ ఆసక్తి కలిగించి మూర్ఖుని మనసును సమాధాన పెట్టడం మాత్రం సాధ్యం కాదు. ఎందువలనంటే లోకంలో కష్టసాధ్యాలైన పనులు ఉంటాయి, అసలే సాధ్యం కాని పనులు ఉంటాయి. ఈ పద్యంలో కష్టసాధ్యాలైన పనులను మూడింటిని పేర్కొంటూ విషయాన్ని చక్కగా వివరించాడు. మొసలి నోటి కోరల్లో చిక్కుకుని ఉన్న రత్నాన్ని బయటకు తీయడం కష్టసాధ్యమే. బలాత్కారంగా ఆ మొసలిని నొప్పించి రత్నాన్ని ఏదో విధంగా పైకి తీయవచ్చు. అలాగే ఉవ్వెత్తుగా ఎగిరే అలలతో భయంకరంగా ఉండే సముద్రాన్ని దాటడం కూడా కష్టమే. అయినా ఏ పడవ సహాయంతోనో ఎట్లో సముద్రాన్ని దాటవచ్చు. కోపంతో బుసకొట్టే పామును శిరస్సుపై పూలమాలగా ధరించడం కూడా కష్టమే. అయినా మణిమంత్రాది సాధనాలతో ఎలాగో పామును కూడా పూలమాలలాగా శిరస్సుపై ధరించవచ్చు. కానీ మూర్ఖుణ్ణి ప్రసన్నం చేసుకుని వాని మనస్సును సమాధాన పెట్టడం మాత్రం సాధ్యం కాదు.